Apna Kanoon RTI media.
శ్రీ మాధవి పాఠశాలలో ఘనంగా సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటే విధంగా జరుపుకున్నారు. ఎడపల్లి మండల కేంద్రంలోని శ్రీ మాధవి పాఠశాలలో సంక్రాంతి సంబరాలు శనివారం ఘనంగా నిర్వహించారు. రంగవల్లులు, గొబ్బెమ్మలతో హరిదాసు కీర్తనలు, ముత్యాల ముగ్గులు, డూడు బస్వన్న లాంటి ప్రదర్శనలతో అందరినీ ఆకట్టుకున్నారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన బొమ్మల కొలువు ప్రదర్శన చూపర్లను ఆకట్టుకుంది. తెలంగాణ వంటకాలను ప్రదర్శించారు. ముఖ్య అతిథులుగా గ్రామ సర్పంచ్ కందగట్ల రామచంద్ర మాట్లాడుతూ, రైతు మురిసే పండగ, మన సంస్కృతి మెరిసే పండగ ఈ సంక్రాంతి పండగని మంచు కురిసే వేళలో పాఠశాల ఆవరణ ముంగిట ముగ్గుల రంగుల్లో, గాలిపటాల రెక్కల్లో పండగ వెలుగులు నింపుతూ మకర సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటే విధంగా ఉన్నాయని సర్పంచ్ కందగట్ల అన్నారు. జానపద గీతాలకు అందమైన నృత్యాలతో, చక్కని ప్రదర్శనలతో పల్లెటూరి వాతావరణాన్ని కళ్లకు కట్టినట్టు ప్రదర్శించారని సర్పంచ్ కందగట్ల రామచంద్ర అన్నారు. లయన్స్ క్లబ్ సూర్యనారాయణ మాట్లాడుతూ, ఈరోజు శ్రీ మాధవి పాఠశాలలో సంక్రాంతి పండుగను జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని, మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవడం, పెద్దలను గౌరవించడం మరియు అందరితో సంతోషంగా కలిసిమెలిసి ఉండడమే ఈ పండుగ అసలైన పరమార్థమని సూర్యనారాయణ అన్నారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ మజ్కూరి గంగాధర్, ఎస్ఐ ముత్యాల రమ, లయన్స్ క్లబ్ జిల్లా కార్యదర్శి సూర్యనారాయణ, వార్డు మెంబర్లు, విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల కరస్పాండెంట్ సురేష్ గౌడ్, ప్రిన్సిపల్ మాధవి గౌడ్, పాఠశాల సిబ్బంది తదితరులు ఉన్నారు.
సోది చెబుతానమ్మ, సోది చెబుతాను.
సో.
కొనసాగడానికి సహకరించాలిగా కోరుచు, మరి మా జిల్లా ద్వారా పిలుపుని అందుకుని వారి పీస్ పోస్టర్ కార్యక్రమాన్ని నిర్వర్తించి, మరి రాష్ట్ర స్థాయిలో వారి యొక్క ఐదుగురు విద్యార్థులకి సోషల్ షాప్ వారికి అప్రిషియేషన్ సర్టిఫికెట్స్ రావడం జరిగింది. దాన్ని మరి ఇవాళ ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా మరి గత 18 సంవత్సరాలుగా కూడా మాధవి స్కూల్ మరి ఎప్పుడు మేము ఏ ప్రోగ్రామ్ని టేకప్ చేసినా కానీ మాకు సహకరిస్తున్నందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ, అందరికీ, గ్రామస్తులకు, ఇక్కడికి విచ్చేసిన పత్రికా మిత్రులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.
మరియు ఈ చివరిగా ఈ కార్యక్రమాన్ని ముగింపు తెలియజేసుకుంటున్నాను. మరి నేటి కార్యక్రమం ఇచ్చేసినటువంటి గ్రామ పదవులు సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, మరి ఎడపల్లి ఎస్ఐ మేడం గారు, మరియు మన ఎడపల్లి వార్డ్ మెంబర్స్, మరియు అదేవిధంగా పత్రికా సోదరులకు, మరి పెద్దలకు, మరి తల్లిదండ్రులకు, మరి నేటి కార్యక్రమాన్ని ఈ యొక్క ఇంత చక్కటి కార్యాచరణ రూపకల్పన చేసిన మట్టి
పల్లెటూరి వాతావరణాన్ని ఇక్కడ కనిపించేటట్టు చేసిన ఉపాధ్యాయ బృందానికి ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నేను చిన్నప్పుడు మా ఇంట్లో బావి ఉండే, ఆ బావి ఇప్పుడు ఈడ కనబడుతున్నది. నేను లాగేసుకొని, చెడ్డేసుకొని, ముక్కు తుడుచుకుంటా పతంగులు ఎగిరేస్తుంటే ఈ చూసుకోండి. అలాంటిది ఇలా నాకు ఇక్కడ కనపడ్డది. నిజంగా సురేష్, మీ యొక్క పాఠశాల ఉపాధ్యాయ బృందానికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. నిజంగా చాలా చక్కగా చేశారు. పల్లెటూరి వాతావరణం ఇక్కడ ఏమంటారు, మక్కికి మక్కి డిట్టో దించేసిండ్రు ఈడ. చాలా సంతోషం. పిల్లలు కూడా చాలా చక్కగా నృత్య ప్రదర్శన చేశారు. మా సోది చెప్తానమ్మా, మా ఇంటి పక్కన ఉంటుంది. నేను రేపు నీ దగ్గర సోది చెప్పించుకుంటా. పిల్లలు కూడా చాలా చక్కగా చేశారమ్మా. ఈ సంక్రాంతి పర్వదినం తెలుగింట ఆడపడుచులు అంగరంగ వైభవంగా రంగుల హరివిల్లులతో మరియు బొమ్మల కొలువుతో ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకునేటువంటి గొప్ప పండుగ. ఈ పండుగ మనందరిలో శుభప్రదాయాన్ని తీసుకురావాలని మనస్ఫూర్తి.